అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా కొద్దిమంది ఈ ప్రశ్న అడుగుతారు, ఏ సమయంలో కోవిడ్ వచ్చిన సమయంలో మీ అల్లా ఏం చేస్తున్నాడు? మొన్న కేరళలో పెద్ద కొండ చర్యలు పడిపోయి అక్కడ చాలా కష్టాలు పాలైపోయారు, వరదలు కూడా వచ్చాయి, అప్పుడు మీ అల్లా ఏం చేశాడు? ఇప్పుడు విజయవాడలో వరదలు వస్తున్నాయి, మీ అల్లా ఏం చేస్తున్నాడు అని చెప్పి కొద్దిమంది ప్రశ్నిస్తారు. సృష్టికర్త అల్లాహ్ ఖురానే మజీద్లో ఒక మాట చెప్తాడు. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, మా అసాబకుం మిన్ ముసీబతిన్ ఫబిమా కసబత్ ఐదీకుం. దీని సారాంశం ఏమిటి అంటే, మీ మీద ఏవైతే ముసీబత్ ఆపదలు వస్తున్నాయో మీ చేతులారా చేసుకున్న కర్మల కారణంగానే వస్తాయి అంటాడు. ఉదాహరణకి కోవిడ్ అనే వ్యాధి ఏదైతే ఉందో దీని గురించి చెప్పిన విషయం, తెలిసిన విషయం ఏమిటి అంటే, ఇది ఒక ప్రయోగం చేస్తున్నారు, అది బ్లాస్ట్ అయింది. ప్రయోగం దేవుడు చేస్తున్నాడు, అల్లా చేస్తున్నాడా, మనుషులు చేస్తున్నారా? మనుషులే కదా చేస్తున్నారు, మనుషులు చేసిన తప్పిదాలే కదా, ఓకేనా? ఇక రెండో విషయం, ఇప్పుడు కేరళలో ఏదైతే మొన్న అక్కడ వరదలు వచ్చాయో, తర్వాత ఇప్పుడు విజయవాడలో ఏవైతే వరదలు వచ్చాయో, ఇక్కడ కారణం ఏం తెలుస్తుంది మనకి? ఏవైతే నదులు ఉన్నాయో, ఏవైతే నీళ్లు వెళ్లాల్సిన మార్గాలు ఉన్నాయో వాటిని కొద్దిమంది ఆక్రమించేసి వాటిని పూడ్చుకుంటూ వెళ్ళిపోయి అక్కడ ఇల్లులు కట్టేసి, షాపులు కట్టేసి వాటి యొక్క స్థలాలను తగ్గించేస్తే ఆ నీళ్లు రోడ్డు మీదకి రాక ఎక్కడికి వస్తాయి? ఇక్కడ పొరపాటు ఎవరు చేశారు? మనిషి చేశాడా, దైవం చేశాడా? అర్థమవుతుందా? ఇప్పుడు అమ్మాయిని రేప్ చేసి చంపేశారు కలకత్తాలో డాక్టర్ని, లేదా ఆసిఫా అనే అమ్మాయిని చంపేశారు, వారం రోజులు గుళ్ళో పెట్టి రేప్ చేసి చంపేశారు. మీ అల్లా ఏం చేస్తున్నాడు అని చెప్పి కొద్దిమంది అంటారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక మనిషి తప్పు చేస్తున్నాడు అనుకోండి, ఆ తప్పుని దైవం నేరుగా ఆపేశాడు అనుకోండి, అక్కడ మనిషి మనిషి అవడండి, మరమనిషి అవుతాడు. మనిషి మనిషి అవడం, మరమనిషి అవుతాడు. అల్లా అందరినీ కూడా కంట్రోల్ చేసేసి నువ్వు ఇదే చెయ్యాలి, నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలాగే నడాలని చెప్పేసి బలవంతంగా చేసాడు అనుకోండి, అప్పుడు ఈ లోకం పరీక్షా లోకం అవదండి. ఎందుకని? నువ్వు ఎలా చెప్పావో అలాగే కదా మేము చేసాం, ఇంక మమ్మల్ని ఎందుకు నరకం లేస్తావు, నువ్వు మమ్మల్ని ఎందుకు తీర్మానం చేస్తావు, స్వర్గ నరకాలకి ఇంకా చేయాల్సిన అవసరం లేదు, నువ్వు చెప్పినట్టేనే మేము భూమిలో బతికొచ్చాం కదా, ఇంకెందుకు మమ్మల్ని ఈ లోకంలో అడ్డు అడుగుతున్న ప్రశ్నలు కట్ట అని చెప్పి మనిషి అల్లాని ప్రశ్నిస్తాడు.
పైగా మర మనుషులు అయిపోతాం అప్పుడు మనం, మనుషులు అవ్వం. దేవుడు ఏంటంటే కేవలం మంచి చెడు అనే విచక్షణ మనిషికి ఇస్తాడు. ఖురాన్లో కూడా మంచి చెడు అని మాత్రమే చెప్తాడు. నువ్వు ఎవరినైనా కష్టపెట్టావా అది నష్టం నీకే, నువ్వు ఎవరినైనా సంతోషపెట్టావా, ఎవరికన్నా నువ్వు కష్టాన్ని తొలగించావా, ఎవరికన్నా సహాయం చేసావా అది నీకే మేలు, అది నీకే లాభం చెప్తాడు అంతే. అల్లా బలవంతంగా చేయించడు. మీ అల్లా ఏం చేస్తున్నాడో, మీ అల్లా ఏం చూస్తున్నాడో ఈ ఆలోచన ఉండాలి మీకు ఇలా ప్రశ్న అడిగే ముందు. విషయం ఏంటంటే ఈ తప్పులన్నీ కూడా మనుషులు తమ చేతులతో చేస్తున్నవి, తద్వారా ఈ కష్టాలు ఈ ఇబ్బందులు వస్తున్నాయి. మరి ఇప్పుడు మనమేం చేయాలి అంటే, ఖమ్మంలో ఎవరో సుభాన్ గారు అంట జేసీబీ వేసుకెళ్ళి తొమ్మిది మంది ప్రాణాలు రక్షించారు. ఆయన ఏమన్నాడు, ఆయన వెళ్ళేటప్పుడు వస్తే పది మంది వస్తాం, లేకపోతే ఆ తొమ్మిది మందితో నేను వెళ్ళిపోతాను, ఏదో ఒకటి అవుద్ది అని చెప్పి అన్నారు. ఇక్కడ ఆయన బాధ్యత ఆయన నిర్వర్తించారు. నేను అలాగే అక్కడ విజయవాడలో కొద్దిమంది ముస్లిం సోదరులు అందరూ కూడా, జమాత్ ఇస్లాం హింద్ అనుకుంటున్నాను నేను, వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ అన్నాన్ని ఏర్పాటు చేయడం, అలాగే కొద్దిమందికి పాలు ప్యాకెట్లు ఏర్పాటు చేయడం, అలాగే కొద్దిమంది వృద్ధుల్ని ఆ ఆ ట్యూబులు అలాగే కొన్ని నామలు కట్ట తయారు చేసి కర్రలతోటి వాటి మీద పెట్టుకొని తీసుకురావడం ఒడ్డుకి, ఇవి చేస్తున్నారు. ఇది వీళ్ళ బాధ్యత కూడా పూర్తి చేశారు. మీరు భూలోక వాసుల మీద కరుణించండి, అల్లా మీ మీద కరుణిస్తాడు అనేటువంటి ఏదైతే ప్రవక్త గారి మాట ఉందో అది పూర్తి చేశారు వీళ్ళు. ఆ దైవం సంతోషపడే పనులు చేశారు వీళ్ళు. సోదరులారా, పెద్దలారా, ప్రశ్న అడిగే ముందు కాస్త ఆలోచించాలి. మనం ఈ ప్రశ్న అడుగుతున్నాం, ఇది కరెక్టా కాదని తెలుసుకొని మాట్లాడాలి. ఇప్పుడు మీ నా మనందరి బాధ్యత ఏంటంటే, ఎవరైతే అక్కడ దగ్గరలో ఉంటారో విజయవాడకి, వాళ్ళ బాధ్యత ఏంటంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేయాలి. మాలాగా ఎవరైతే వాళ్ళకి దూరంగా ఉన్నారో వాళ్ళు కనీసం దువా చేయాలి, వాళ్ళ వారిని ఆ విపత్తు నుంచి రక్షించు, ఇక ముందు విపత్తులు రాకుండా కాపాడు. ఎవరైతే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నారో, ముస్లింలే కాదు, నేను ముస్లింలు ఒక్కలే చేశారంటలేదు, అందరూ చేస్తున్నారు, అందులో ముస్లింలు కూడా ఉన్నారు అల్హమ్దులిల్లాహ్. కానీ దురదృష్టం ఏంటంటే ముస్లింలు మంచి పనులు చేస్తే చెప్పేది చాలా తక్కువ ఉంటది. గరికపాటి నరసింహారావు గారు మొన్న మధ్య కోవిడ్ టైంలో మాట ఎత్తారు, ఈ పిల్లలు ఎలా తయారైపోయారండి, ఆస్తులు వీళ్ళకి కావాలా, తల్లిదండ్రుల సంపాదన వీళ్ళకి కావాలా, తల్లిదండ్రుల యొక్క నగలు వీళ్ళకి కావాలా, కానీ దహన క్రియలు ఎవరు చేస్తున్నారండి, అంతిమ క్రియలు ముస్లింలా? మీకు దండం పెడుతున్నాను బాబు చేతులు ఎత్తి అని చెప్పేసి గరికపాటి నరసింహారావు గారు లాంటి పెద్దోళ్ళు ఆ విషయాలు చెప్పారు. కానీ ఆ తర్వాత చాలా మంది వాటిని ప్రస్తావించారు, అది వేరే విషయం అనుకోండి. ముందుగా కొద్దిగా ప్రస్తావించిన ఎవరంటే అలాంటి పెద్దోళ్లే, కొద్దిగా అందరూ కలిసి ఉండాలన్నటువంటి థాట్స్ ఉన్నవాళ్ళు అలాంటి ప్రస్తావిస్తారు.
సోదరులారా, సోదరీమణులారా, మన బాధ్యత మనం ఆర్థికంగా మన చుట్టుపక్కల ఎవరైనా డబ్బులు ఇస్తున్నారు, విజయవాడ అక్కడ వాళ్ళకి ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళకి ఏమైనా ఆహారం ఏర్పాటు చేద్దామంటే ఆర్థికంగా మనం సహాయపడాలి. మనం అక్కడ మన మన దగ్గర ఆ మార్గాలు కూడా లేవు, కనీసం దువా అన్న చేయాలి. అల్లాహ్ తబారక్ తాలా చెప్పేటువంటి నాకు వినేటువంటి మీకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సోదరులారా, సోదరీమణులారా, అక్టోబర్ ఐదో తారీఖు మన Telugu Islam YouTube channel team ఉమ్రా ప్రయాణం చేస్తుంది. మీలో ఎవరైనా ఈ ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఖర్చు, పదిహేను రోజులు మక్కాలో హోటళ్ళు, మదీనాలో హోటళ్ళు నడిచేంత దూరంలోనే ఉంటాయి. అదేవిధంగా మన ఆంధ్ర ఆహారం, వీసా ఖర్చులు, ఫ్లైట్ టికెట్ ఖర్చులు, అలాగే మక్కా మదీనాలో ముఖ్యమైన ప్రదేశాలు చూడటానికి మనం ఏదైతే ప్రయాణం లోకల్గా చేస్తామో వాటి ఖర్చులు కూడా ఈ డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల్లోనే. మీలో ఎవరైనా మాతో ఈ ఉమ్రాలో రావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్లో కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.